ఎంత నిజాయితీ నటించినప్పటికీ రోత రాజకీయ పార్టీల వ్యవహార శైలి ఎప్పుడో ఒకసారి బయటపడక మానదు. ఏపీలో ఆ రోత పార్టీ ఏంటో అందరికీ తెలుసు. హత్య రాజకీయాలు, భూ కబ్జాలు, దౌర్జన్యాలు, వేధింపులకు నిలయమైన YSrcp రాష్ట్రాన్ని ఏ స్థాయిలో దిగజార్చిందో అందరికీ తెలుసు. అలాంటి పార్టీ గురించి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనమామ ఉన్న విషయం చెప్పారు. జగన్ రెడ్డి మేనమామ వైసీపీ నేత రవీంద్రనాథ్ రెడ్డి ఏకంగా నోరు జారారు. రాష్ట్రాన్ని గబ్బు చేసి పారేసిన పార్టీ YSrcp అంటూ మాట్లాడేశారు. దీంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఆదివారం రవీంద్రనాథ్ రెడ్డి తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దర్శనం తర్వాత ఆయన బయటకొచ్చి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రాన్ని గబ్బు చేసిన పార్టీ YSrcp అని నోరు జారారు. అయితే ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. దీంతో ఆయన వ్యాఖ్యలు వైసీపీని క్యాడర్ను ఇబ్బందుల్లో పడేసేలా ఉన్నాయని ఆయన నియోజకవర్గ పార్టీ నేతలు చెబుతున్నారు. రవీంద్రనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చి జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలని దేవుణ్ణి వేడుకున్నానని అన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని వేడుకున్నట్లు చెప్పారు. రైతులు, కార్మికులు సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి వేడుకున్నట్లు చెప్పారు. ఎన్నికల ఫలితాల్లో అధికార పార్టీ వైసీపీకి నూట డెబ్బై ఐదు సీట్లు రావడం ఖాయమని చెప్పారు. జగన్ పార్టీకి సైలెంట్ ఓటింగ్ ఉందని, జూన్ నాలుగున మధ్యాహ్నం నుంచి ఫలితాలు తెలుస్తాయని చెప్పారు. తన మేనకోడలు వైఎస్ షర్మిల నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అంతగా ప్రభావం చూపించకపోవచ్చునని అన్నారు. వైసీపీ అధికారంలోకి తప్పకుండా వస్తుందని, కడప ఎంపీగా అవినాష్ రెడ్డి గెలుస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. కడప ఎంపీగా ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిలతో పాటు ఇంకా ఎవరు నిలబడ్డా జగన్ రెడ్డి నిలబెట్టిన అభ్యర్థి ముందు గెలవలేరని అన్నారు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మబోరని అన్నారు. ఈ క్రమంలో రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ అధోగతి పాలు చేస్తుందని విమర్శిస్తున్న క్రమంలోనే నోరు జారారు. ఏపీని గబ్బులేపిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అని తర్వాత నాలుక కరుచుకున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అంటూ తన మాటను సవరించుకున్నారు.